ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, మీరు కోరిన కోరికలన్నీ కూడా సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ముందుగా సాయినాథుని పాదపద్మం ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే గనుక, బిడ్డ జాగ్రత్తగా ఉండాల్సిన టైం ఉందమ్మా, కొంచెం ఎక్కువ సమయం లేదు. కానీ ఎందుకు అని అంటే గనుక, ఈ 2-3 రోజుల్లో నీకు అంటే నీ బంధము అనేది కొంచెం ఇబ్బందులు కలిగే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి బిడ్డ. నువ్వు 2 రోజులలో కనుక వచ్చే గురువారం లోపు 10 గంటల రాత్రి లోపు కనుక ఎవరైతే నీకు ఎక్కువ ఎవరిది తప్పు, ఎందుకు దీనికి కారణాలు ఏంటి అనేది నిజంగా నీకు ఈ బంధం వల్ల ఇబ్బందులు, నీకు లాభము ఏంటో, నీకు నష్టము, నువ్వు బాధపడుతున్నావా, ప్రతి ఒక్కటి కూడా నీకు తెలియాలి అంటే కనుక ఖచ్చితంగా నువ్వు బాధపడతావు. నీకైతే లాభం కాదు నష్టమే అని ఎంతటా అలా అంటే విలవిల్లాడిపోతావు. వీరితో బంధం నాకు ఎలా ఉంటుంది అని చెప్పి దీనికి కారణం ఎవరు అని అడుగుతూ ఉంటావు. ఆ కారణం ఎవరో తెలుసుకున్నావు అంటే గనక నీకు చాలా బాధ కలుగుతుంది. నీకు దానివల్ల ఎన్నో అంటే కొంచెం భయం కలుగుతుంది కదూ, అవునా కదా? అనుక నువ్వు గనక ఒక్కసారి నీ బంధం గురించి ఏంటి.
దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న, అప్పు సమస్యలు ఉన్న, శత్రు సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే గురువుగారు వాటికి తగిన పూజలు చేసి మీకు రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. అంత మాత్రమే కాదు, భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరగబడును. మాకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువు గారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు నిండాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి.
వింటావు కదా బిడ్డ. ఏ కారణం చేతనైనా సరే నిర్లక్ష్యంతో వదులుకున్నావు అంటే నువ్వు ఇక్కడ వదులుకున్నది నీ సాయి మాటను కాదమ్మా, నీ బంధంలో మార్పును ఒక్కసారి ఆ బంధం గురించిన వివరాలు అనేది నీకు తెలుసుకోవాలని కోరుకుంటే మొత్తుకుంటున్నా మళ్ళీ నీ దగ్గరికి తిరిగి రావాలి అన్నా కూడా ఎంతోసేపు కాదు తల్లి. కాపాడుకోవాలంటే ఒక్కసారి చెయ్యి జారింది అనుకో చేర్చుకోవద్దు అనే చెప్తూ ఉన్నాను. ఏం చేసినా కూడా ఒకవేళ వచ్చిన మునుపట్ల అసలు ఉండదమ్మా, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సాయినాథుడు ఒకరోజు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. మనకు సాయినాథుడు ఇలా ఎందుకు అంటూ ఉన్నారు, మన బంధం గురించి ఎందుకు కొత్త కొత్త విషయాలు తెలియజేయాలి అని అనుకుంటున్నారు అని మరి బాధపడకుండా ఉండాలి అంటే నువ్వు సందేశం జాగ్రత్తలు చక్కగా తీసుకోవాలని బాబావారు చెప్తూ ఉన్నారు కదండి.
ఏం చెప్పబోతూ ఉన్నారు మీరు? నాకేమీ అర్థం కావడం లేదు బాబా, ఎందుకు ఇలా జరుగుతుంది నాకు అని చెప్పి నువ్వు సంశయంగా నన్ను అడుగుతూ ఉన్నావు. ఏంటో నీకు తెలియక నన్ను కంగారుగా అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మనం తెలుసుకోవాలి కదా మరి.
అవునమ్మా, అసలు ఈ బంధం గురించి నీకు ఏంటి, నీ బంధాన్ని నువ్వు ఎలా కాపాడుకోవాలి, దానికోసం నువ్వు ఎలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి, ఏం చేస్తే ఆ బంధం నీకు దూరం అవ్వకుండా ఉంటారు, ప్రతిదీ కూడా నేను చెప్తాను.
ఎందుకు అంటే ఈ సందేశం ఇంతమంది సాయి బిడ్డలు ఉండగా మన చెవిన మన కంటనే పడింది అంటే దాని అర్థం ఏంటండి? మరి మన కోసమే కదా, మరి మనకేదో జరగబోతోంది, మనం.
ఏదో చిక్కుల్లో పడబోతూ ఉంటే అది మనకు ఒక బంధమైనా సరే ఏదైనా సరే దాని గురించి మనకు బాబావారు పర్టికులర్గా మనకే చెప్పబోతూ ఉన్నారు. మరి సాయి బిడ్డలుగా మనం బాబావారు ఏం చెప్తూ ఉన్నారో చివరిదాకా వినే ప్రయత్నం అయితే చేయాలి కదా ఫ్రెండ్స్. మనం గనక సాయినాథుని సందేశాలను సూచనలు అందుకుని బాబావారి బాటలో నడుస్తూ ఉంటే ఆయన గొడుగు నీడకు చేరుకున్నామంటే చిక్కులు సమస్యలు ముడులు ఎటువంటి చిక్కు సమస్యలు ఉన్నా మనం ఏమీ చేయలేమండి. అంతా సాయినాథుడే చూసుకుంటారు. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చిన్న లైక్ ఇచ్చి సాయినాథుని కోసం ఒక లైక్ అయితే ఇచ్చేసారు కదా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి చూడండి ఫ్రెండ్స్. మరి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సాయినాథుడు మరెన్నో ఇంకెన్నో సందేశాలను మీరు మిస్ అయిపోతారు కనుక. ఇక నన్ను చాలా మంది అడుగుతూ ఉన్నారు, అక్క మీరు ఇన్ని విషయాలు చెప్తూ ఉన్నారు, మీ నోట బాబావారు చెప్తున్నట్టు లేదక్క, బాబావారు మీ మనసులో ఉండి ఇన్ని విషయాలు మాకు తెలియజేస్తున్నారు. అసలు ఒక్కొక్కసారి మాకు అనిపిస్తుంది మీరు చెప్తున్నారా బాబా గారే చెప్తున్నారా అన్నంత మేము ఆశ్చర్యానికి గురి అవుతూ ఉన్నాం అక్క. నిజంగా మాకు బాబావారే స్వయంగా వచ్చి చెబుతున్నట్లు మాకు అనిపిస్తుంది అక్క. మా సమస్యలకు చక్కటి పరిష్కారాలు మీరు అందిస్తున్నారు. మీరు పర్సనల్గా చాలా అంటే మాకు ఎంతో దగ్గరగా ఉండి చెప్తూ ఉన్నారు అక్క మీకు అని చాలా మంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజమేనండి, మీ సమస్యలన్నీ మీరు బాబావారి సందేశాల ద్వారా పరిష్కరించుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు తప్పకుండా మీకు ఏదైనా బాధలు కష్టాలు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి అండి. తప్పకుండా నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు బాబావారి ముందు ప్రార్థనలు అయితే పెడతాను. ఖచ్చితంగా ఆ సమస్య నుంచి మీకు బాబావారి సమస్యలకు పరిష్కారం అనేది చూపిస్తారు. ఇక మరి బాబా వారు చెప్తూ ఉన్నారు, బిడ్డ నీకు ఎటువంటి ఇబ్బందులు నీ బంధం వల్ల నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నావో ఆ సమస్యలన్నింటికీ కూడా చక్కగా పరిష్కారం అనేది తెలుసుకో అమ్మా. నీకు కనుక ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా బాబా వారికి ఒక చిన్న అంటే అండి చిన్న ప్రాబ్లం ముందు వస్తుంది అంటేనే బాబావారు మనల్ని అప్రమత్తం చేసేస్తారు. అందుకనే ఈరోజు బాబావారు ఏ విషయం గురించి మనకు సూచనలు ఇస్తూ ఉన్నారో వెంటనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక ఈరోజు సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు చెప్పాను కదా తల్లి, నువ్వు వీరితో బంధం నీకు అది ఎప్పుడు ఎందుకు ఇలా ఉంటుంది అని చెప్పి సోమవారం రోజున రాత్రి 11:40 దగ్గర వీరితో నీకు బంధం అని చెప్పాను కదా, ఎవరితోనో తెలుసా తల్లి? దానికి కారణం ఏంటో తెలుసా? ఎవరో తెలుసా? వింటే గనక నువ్వు నిజంగా ఆశ్చర్యపోతావు. దానికి కారణం అచ్చంగా నువ్వేనమ్మా. నీ చేతులారా నువ్వే ఆ బంధాన్ని దూరం చేసుకోబోతూ ఉన్నావు. ఎలా చేసుకోబోతున్నావో తెలుసా? దానికి కారణం ఏంటో తెలుసా నీకు? నువ్వు చేస్తున్న తప్పు ఏంటో నీకు తెలుసా? పొరపాటు ఏంటో నీకు తెలుసా? నిజంగా నీకు ఆ బంధం కావాలి అనుకుంటే ఆ తప్పులు పొరపాట్లు చేయకుండా నిన్ను నువ్వు సరిదిద్దుకోవాలి కదా. నువ్వు సరిదిద్దుకోవాలని నీ బంధంతో నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలనే కదా ఈ సాయి నిన్ను హెచ్చరించాలని వచ్చాను బిడ్డ. మరి నీ సాయి తండ్రి మాటలు వింటావు కదూ, నిర్లక్ష్యం చేయవు కదా తల్లి. బిడ్డ, రేపు రాత్రి 10:40 అని చెప్పి టైం కూడా చెప్తున్నాను. తర్వాత ఒక చిన్న అంటే అది కూడా నీకు కావాల్సిన వారి మాటలు అంటే ఇక వారికి నీకు కొంచెం అడ్డుతర అనేది కలుగబోతుంది. నువ్వు చాలా గుర్తు పెట్టుకోవాలి, జాగ్రత్తగా ఉండాల్సిన రోజు ఇది. నువ్వు అసలు ఎప్పటికీ కూడా మరచిపోలేవు. ఎందుకో తెలుసా? నీ బంధానికి నువ్వు ఇబ్బంది అనేది దానివల్ల ఏంటి ఈ సంఘటన ఒకటి నీ జీవితంలో సోమవారం రోజైతే ఈ రోజు రాత్రి అనుకూల ఫలితాలను నువ్వు అనుకూల ఫలితాలుగా మార్చుకోవడానికి కూడా తప్పకుండా ఇలా చేస్తే గనక మంచి జరుగుతుంది. లేదంటే నష్టం కలగనివ్వకుండా నీకు ముందు జాగ్రత్త చర్యగా నేను చెప్తూ ఉన్నాను. ఈ జాగ్రత్తలు నువ్వు తీసుకుంటే నీ బంధంతో నువ్వు జీవితాంతం చక్కగా సంతోషంగా కలిసి ఉంటావమ్మా. ఏం జరగబోతుందో తెలియాలి కదా నీకు. తప్పకుండా నీ సాయి మాటలు నువ్వు పెడచెవిని పెట్టకుండా వింటేనే నీకు తెలుస్తుంది తల్లి. ఇంకా నువ్వు ఏంటి అంటే కనుక నీ స్వయంగా తెలుసుకునే ఆలోచనలు నీకంతగా కలిసి రాకపోవచ్చు తల్లి, జాగ్రత్త. అలాగే కుటుంబ విషయంలో అప్రమత్తంగా అవసరం ఉండాల్సిన అవసరం ఉంది. ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితులు వస్తూ ఉంటే గనక ఆ సందర్భాలు నువ్వు ఎదురవుతే గనక నువ్వు అనుకున్న మొదలుపెట్టిన పనిలో గనక శ్రమ తప్ప ఫలితం అనేది ఉండకపోతే ఇక నువ్వు ఏదైనా సరే ఇల్లు కట్టడము అట్లా చేస్తూ ఉన్నావనుకో, వాటిలో అవాంతరాలు కలగకుండా ఆర్థిక ఇబ్బందులు చిక్కులు వస్తే గనక అలాంటి మిత్రులతో కారణంగా నీకు ఎటువైనా విభేదాలు కానీ కలిగే అవకాశం ఉన్నా కూడా నువ్వు చాలా జాగ్రత్తగా అధికంగా ఎదుటివారు చెప్పే మాటలు వినేటటువంటి తత్వం అనేది నీది కదా. అందులో నిజానిజాలు పక్కన పెట్టేస్తూ ఉన్నావు. విన్నదాన్ని ముందుగా భుజానికి ఎక్కించేసుకుంటున్నావు. అందువల్ల కాస్త చిక్కుల్లో కూరుకుపోతున్నావు కనుకనే దానివల్లనే నీకు నా బిడ్డను బయట వేయాలి, ఈ సమస్యలు పరిష్కారం చూపించాలని ఎంతో ఇష్టమైన నా బిడ్డకు నేను ఎంతో అభిమానించే నేను నీ నుండి దూరం అవ్వకుండా నేను ఈ మాటలు చెప్ప ప్రయత్నం చేస్తున్నాను. నువ్వు చెప్పుడు మాటలు వినే మనస్తత్వం అనేది ఎవరు ఏది చెప్పినా కూడా ఇట్టే నమ్మేస్తూ ఉన్నావు. వాళ్ళు నీ మనసుకు దగ్గరగా అయిన వాళ్ళు, నీ సొంత వాళ్ళ గురించి నీకు ఏది చెప్పినా కూడా నమ్మేస్తాం. ఎదుటి వారు ఎలాంటి వారు అని ఒక్క నిమిషం కూడా ఆలోచించము. అయితే వీళ్ళు చెప్పేది నిజమా కాదా అని నువ్వు ఒక్కసారి వ్యక్తిత్వం వాళ్ళది ఎటువంటిది, ఎదుటివారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేది వారు కావాలని ఇలా చెబుతున్నారా అని అంటే గనక నీకు ఒక్కసారి ఒక అవగాహన అనేది కలగాలి కదా. నీ అయిన వాళ్ళు చిచ్చు పెట్టాలని ఇలా చెప్తున్నారా ఏవి కూడా నువ్వు ఆలోచించకుండా, ఇక నీ వాళ్ళ గురించి ఆలోచించకుండా నా వాళ్ళు ఇలా చేయరు కదా అలా చెప్పుడు మాటలు వినేస్తూ ఉంటావు. ఆ చెప్పుడు మాటలకు భుజాలకు ఎక్కించేసుకుంటున్నావు, భుజాలకు ఎత్తుకుని దాని వల్లనే ఇన్ని సమస్యలు కూడా తెచ్చుకుంటున్నావు. నీ మనసుకు నచ్చిన వాళ్ళు, దగ్గరగా ఉన్న వాళ్ళు అయిన వాళ్ళు సైతం దూరం కాబోతున్నారు అంటే నీ తప్పకుండా నీ యొక్క కోపం వల్ల, నీ యొక్క చెప్పుడు మాటలు వినే దుర్గుణం వలన ఈరోజు ఇలా జరుగుతోంది. కనుక వారితో నీకు చాలా అంటే అలవాటు పడిపోయి ఉన్నావు. వారు లేకపోతే నువ్వు ఉండలేకపోతున్నావు. నీ జీవితంలో కష్ట నష్టాలను పంచుకోవడానికి ప్రతి ఒక్కరికి కూడా ఒకరుంటారు కదా తల్లి. అలా చెప్పుకోవాలి అంటే గనక ఇప్పుడు దూరం అవుతాయి. నువ్వు ఇలా చేసుకుంటే నువ్వు ఎలా ఉండగలుగుతావు చెప్పు. నీ కష్టం పంచుకునే వాళ్ళు ఎవరు అని చెప్పుకోవచ్చు కదా. వారు ఎవరైనా కావచ్చు తల్లి, భాగస్వామి కావచ్చు, ప్రేమికులు కావచ్చు, ప్రేమికురాలు కావచ్చు, వ్యాపార భాగస్వామి అయినా సరే, సన్నిహితులైనా కావచ్చు, స్నేహితులైనా కావచ్చు, బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు, ఇలా ఎవరైనా సరే కావచ్చు అమ్మ. నీ మనసుకు నచ్చిన వారు, నీ ఆత్మ బంధువులు కానీ వారితో అనవసరపు వాదనకు దిగిన మాట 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 పెరుగుతుంది అంటే ఆ వాదనను అక్కడితో ఆపేసి నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో, మౌనంగా ఉండు. నీకు కావలసిన వారి దగ్గర, అయిన వారి దగ్గర నువ్వు తగ్గితే నీకు పోయేది ఏమీ లేదు బిడ్డ. నీ బంధం 10 కాలాలు పచ్చగా ఉంటుంది. అలా కాదని వారు దుడుకుతనంతో ఏదో మాట్లాడుతున్నారు కదా అని నువ్వు కూడా కోపంతో రెచ్చిపోయి మాట్లాడేశావు అంటే ఆ బంధం అక్కడితో తెగిపోతుంది కదా. నీకు ఆ విషయం తెలియచెప్పాలని ఇక ఆ తరువాత కోపం తగ్గాక నువ్వు ఎంత ఆలోచించినా ఆ బంధం అన్నది తిరిగి రాదు కదా తల్లి. బంధంలో ఇద్దరికూ ఇద్దరు అరుచుకుని పోట్లాడుకుంటూ ఉంటే ఆ బంధం తెగిపోతుంది బిడ్డ. ఒకరు అరిచినప్పుడు ఇంకొకరు తగ్గితే ఆ బంధం నిలబడుతుందమ్మా. సర్దుకుపోతే నిలబడుతుంది. ఎదుటివారు కోపంతో అరిచినప్పుడు వారి కోపం తగ్గిన తర్వాత ఆలోచిస్తారు, నేను చేసింది తప్పు కదా, ఇలా అరవకూడదు కదా, ఇలా మాట్లాడడం నా తప్పు కదా అని వారి తప్పును వారు సర్దిద్దుకోవడానికి నువ్వు అవకాశం ఇవ్వాలి అంటే నువ్వు మౌనంగా ఉండాలి. మౌనంగా ఉంటేనే బంధం నిలబడుతుంది. ఒక బంధంలో ఇద్దరిలో ఏ ఒక్కరు ఇద్దరు ఒక్కరైనా సర్దుకుపోవాలి. ఇద్దరికిద్దరు గొడవలకు దిగితే ఆ బంధం నిలబడదు. ఈరోజు ఎవరో ఏదో చెప్పారంటూ వారి మాటలు నువ్వు ఆలకించావు అంటే దాని వల్ల మీరు మనతో ఎలా ఉన్నారు, మన బంధం వీరితో ఎలా ఉంది, వీరి యొక్క జీవితంలో మన ఆలోచన ఎలా ఉంది, వీటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టేసేస్తున్నావు నువ్వు. నేనేంటి, నా వ్యక్తిత్వం ఏంటి, నా వాళ్ళు ఏంటి, వారి వ్యక్తిత్వం ఏంటి, వారి మనస్తత్వం ఏంటి అన్నది పూర్తిగా పక్కకు పెట్టేస్తూ ఉన్నావు. ఎదుటివారు ఏదో చెప్పడానికి వచ్చారు కదా అని పూర్తిగా చెవులు అప్పగించేవారు చెప్పింది చెప్పినట్టు నమ్మేస్తున్నావు. కనుక ఇరుగు పొరుగు వారు చెప్పుడు మాటలు చెప్పి ఏ వ్యక్తి అయినా కూడా వారి మాటలను అసలు వినకు బిడ్డ. నువ్వు అలాంటి వారికి దూరంగా ఉండు. నీ బిడ్డ నువ్వు అలాంటి వారికి దూరంగా ఉండు. నీ వాళ్లను నీకు కాకుండా మీ మధ్య చిచ్చు పెడుతూ ఉంటే నువ్వు సంతోషంగా ఉన్నారనో బాగా ఎదుగుతూ ఉన్నారనో మిమ్మల్ని నాశనం చేయాలని ఇలా కొంతమంది కూడా చేస్తూ ఉంటారు. ఈరోజు మనసుతో ఆలోకించు బిడ్డ. చెవుల ద్వారా విన్నది మనసుకు తీసుకోవద్దు, మనసులోకి చేర్చుకోవద్దు. చెవులతో విన్నదాన్ని అలాగే బయటకు నెట్టే, అంతేగాని మనసుకు అది తీసుకుని ఇబ్బందులకు గురి కావద్దు. నీ వాళ్లకు నీ ఇబ్బంది పెట్టకు. ఇలా చేస్తే ఈరోజు నీకు బాగుంటుందేమో కానీ తరువాత నీ యొక్క నష్టం నీకు నువ్వు అసలు ఊహించను కూడా ఊహించవు, పూడ్చుకోలేకపోతుంటావు. అలాంటి నష్టం నీకు జరిగిపోతుంది. అప్పుడు నీకు చెప్పుడు మాటలు చెప్పిన వారు రారు, నీ సహాయానికి వాళ్ళు వస్తారా? రారు కదా. నీ కష్టానికి కూడా రారు. నువ్వు బాధలో ఉంటే నీ కన్నీళ్లు తుడవడానికి కూడా రారు. నిన్ను పలకరించడానికి అంతకంటే రారు. ఎందుకంటే వారి పని అంతటితో అయిపోయింది, ముగిసిపోయింది. వారు అనుకున్నది సాధ్యం చేశారు. ఏంటిది? మీ ఇద్దరి మధ్య చిచ్చు పెట్టాలని, మిమ్మల్ని దూరం చేయాలని, మీరు బాధపడుతూ ఉంటే వారు చూడాలి అని చెప్పి అనుకున్నారు. అది అయిపోయింది. ఇంకా వారు చస్తే మనల్ని ఓదార్చడానికి కూడా రారు, పలకరించడానికి అసలే రారు. ఈ విషయం గుర్తుంచుకో, అప్రమత్తంగా ఉండు బిడ్డ. ఈ బంధానికి ముగింపు పలికే విషయంలో అహంకారాన్ని పక్కన పెట్టి, కోప వేషాలు పక్కన పెట్టి బంధాన్ని కలుపుకుని ముందుకు సాగాలమ్మా. అంటే ఒక్క అడుగు వెనక్కి వేసినా తప్పేమీ లేదు కదా. అందుకంటే అక్కడ నీ కిరీటం ఏమీ కింద పడదు కదా, నీకు గొప్పతనమే తెలుస్తుంది కదా. నువ్వు ఒక్క అడుగు వెనక్కి తగ్గావు అంటే అక్కడ నువ్వు గొప్ప వ్యక్తివి అని అర్థం చేసుకో. మాటలు పడ్డా తప్పేమీ లేదు తల్లి. ఎందుకంటే బంధం కదా. ఆ బంధం ఒకసారి దూరం అయిందంటే బాధపడతావు, ఆ మాట కాసేపటికి మరచిపోతావు. కానీ ఎదుటివారు మంచివారు అయితే గనక ఖచ్చితంగా ఈ నియమాన్ని పాటించక తప్పదు తల్లి.
ఈ రోజున ఈ విషయంలో ఏమాత్రం అశ్రద్ధ వహించిన కారణంగా విభేదాలు కలగటాన్ని జీర్ణించుకోలేకపోతున్నావు. మున్ముందు వ్యాపారంలో కూడా ఈ రోజు కొన్ని అంచనాలు తప్పి నిరాశ చెందుతున్నావు. వ్యాపారంలో ఇబ్బందులు ఎన్ని ఎదురైనా సరే, చికాకులు పడినా సరే కానీ ఈ రోజుకు మనసుకు తీసుకుంటూ ఉన్నావు. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలతో సతమతమైపోతావు. మానసిక ప్రశాంతత కాస్త లోపిస్తూ ఉంది కదూ. ఒంటరిగా నువ్వు ఇబ్బందులు పడుతూ ఉంటావు. నువ్వు ఒంటరిగా ఉండడానికి ప్రయత్నించు తల్లి. ఎందుకంటే మనసు అసలే చిరాగ్గా ఉంటుంది. ఒంటరిగా ఉండడం మంచిది. ఎవరితో ఎటువంటి విషయాలు కూడా చెప్పుకునే ప్రయత్నాలు అసలు చెయ్యవద్దు. ఇంకా చిచ్చు పెట్టి ఆ కలహాన్ని ఇంకా రెచ్చగొట్టేలాగా చేస్తారు. కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తే సమస్యకు పరిష్కారం కనుగొంటావు తల్లి. నీ యొక్క మానసిక పరిస్థితి అనేది ఖచ్చితంగా సరిగ్గా లేకపోతే గనక నీ ఇష్టదైవాన్ని తలుచుకో బిడ్డ. లేదు అంటే గనక నీ సాయి మందిరానికి ఒక్కసారి వెళ్ళు. అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా నీ సాయి కళ్ళల్లోకి చూస్తూ అలా కాసేపు కూర్చో. నీ మనసులోని బాధ, నీ గుండెలోని బరువు మొత్తం కూడా దిగిపోయి కొండంత ధైర్యం నీకు వస్తుంది. నా బాబా నా తోడు ఉన్నాడు, నా సమస్యలన్నీ గట్టెక్కించేస్తాడు, నా తోడుగా ఉన్నాడు, నా బంధాన్ని నాతోనే ఉంచుతాడు, దూరం అవ్వనివ్వడు అని నీకు కొండంత అంద నీకు సొంతం అవుతుంది. ఇంకా కాసేపు అక్కడే కూర్చుని నీ సాయిని ధ్యానించుకో. ఇలా చేస్తే మనసుకి మానసిక ప్రశాంతత లభిస్తుంది బిడ్డ. ఈరోజు కాస్తంత తల వంచితే రేపటి నుంచి నీ బంధం బాగుంటుంది. నీకు మానసిక ప్రశాంతత తోడవుతుంది తల్లి. నీకు ఈ సాయి అనుగ్రహం తప్పకుండా తోడుగానే ఉంటుందమ్మా బిడ్డ. అర్థమైంది కదూ నువ్వు ఏం చేయాలో, నువ్వు చేస్తున్న తప్పు ఏంటో, ఎక్కడ తప్పు చేస్తూ ఉన్నావు, నీ బంధం ఎందుకు నీ నుంచి దూరం అవ్వాలనుకుంటుందో నీకు పూర్తిగా అర్థమవుతుంది కదా. ఈ శుక్రవారం రోజున ఎందుకు అంటే ఎవరో ఏదో చెప్పారు, గిట్టని వారు అంటే ఏదో చెప్పారు, ఎదుగుదలని మీ అన్యోన్యతని మీరు బాగుండటం చూసి గిట్టని వాళ్ళు మీ గురించి ఏదో చెప్పి విడగొట్టాలని చూస్తూ ఉన్నారు, మీ మధ్య చిచ్చు పెట్టాలని చూస్తూ ఉంటే అలాంటి వారి మాటలను చెవులకు అప్పగిస్తావా? నీ వాళ్ళను అవమానిస్తావా? అయిన వాళ్ళను అవమానిస్తావా? వాళ్ళు చెప్పిందే నిజం అనుకుని వాళ్ళని ఏదో ఒకటి అడుగుతూ ఉంటావు. దానివల్ల మీ మధ్య విభేదాలు తలెత్తుతాయి కదా, గొడవలు తలెత్తుతాయి కదా, దానివల్ల బంధం దూరమయ్యే అవకాశం ఉంది. ఈ సోమవారం రోజు రాత్రి 11:40 లోపు నీ ఇంట్లో ఏ ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా, కలహాలు రాకుండా ఉండాలి అన్నా, గొడవలు రాకుండా ఉండాలి అన్నా, నీ బంధం నీకు దూరం అవ్వకుండా ఉండాలి అన్నా నువ్వు కాస్తంత తగ్గాలి బిడ్డ. చెప్పుడు మాటలు వినడం ఆపేసే. ఎవరైనా ఏదైనా చెప్పడానికి వస్తే నా వాళ్ళ గురించి నాకు తెలుసు, నువ్వేం చెప్తావు అని వాళ్ళకు ఎదురు క్వశ్చన్ వేసి పంపించే వాళ్ళని. అంతేకాని వారు చెప్తున్నారు కదా, వినసొంపుగా ఉన్నాయి కదా మాటలు అని చెవులకు అప్పగించావో నీ జీవితాన్ని పాడు చేసేస్తారు, నీ బంధాలను చిన్నాభిన్నం చేస్తారు. అది నీ జీవిత భాగస్వామి కావచ్చు, సోదరుల బంధం కావచ్చు, అన్నా తమ్ముళ్ళ బంధం కావచ్చు, నీ దగ్గర స్నేహితులు కావచ్చు, కలిసి వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, ఒక చోట ఉద్యోగం చేసేవాళ్ళు కావచ్చు, ప్రేమికులైనా కావచ్చు, బంధువులైనా కావచ్చు, ఎవరైనా సరే ఇద్దరు వ్యక్తులు సంతోషంగా ఉంటే ఎదుటి వ్యక్తి మూడవ వ్యక్తి కుళ్ళుబోతుతనంతో మీ మధ్య చిచ్చు పెట్టే అవకాశం ఉంటుంది. కనుక నువ్వు జాగ్రత్త పడాలి అని, నువ్వు జాగ్రత్తగా ఉంటావని, ఉండాలని ఈ సాయి నమ్ముతూ ఉన్నాను. నీకు ఆ సందేశం అందించాలని నేను పరుగు పరుగున వచ్చాను. నీ సాయి ఆశీర్వాదాలు నీ మీద ఎప్పుడూ ఉంటాయి తల్లి. నువ్వు ఇలాగా కలగబోతుందని తెలిసినా కూడా ఇలాంటి ఇబ్బందులు వస్తాయని చెప్పే వెంటనే పరుగు పరుగున నీ సాయి నిన్ను హెచ్చరించడానికి వచ్చానని నువ్వు అర్థం చేసుకో. చిక్కుల నుంచి తప్పించేస్తాను. నువ్వు ఎప్పుడు ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. ఇటువంటి చిక్కులు నిన్నేమి చేయలేవు. నీ సాయి నీకు అండగా ఉండగా నీ సాయి చెప్పిన మాటలన్నీ గుర్తుంచుకో బిడ్డ. నీకు ఎప్పుడు కూడా నా ఆశీర్వాదాలు ఉండనే ఉంటాయి. నీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నీ సాయి నీ వెనకమాలే ఉండి చూసుకుంటాను. ఎవరి గురించి చెబుతూ ఉంటారు, నువ్వు అవన్నీ పట్టించుకోవద్దు. నువ్వు ఎప్పుడు కూడా నీకు నీ బంధం గురించి నీకు తెలియదా? వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎప్పుడు వాళ్ళు చెప్పినంత మాత్రాన వాళ్ళు నీకు నెగిటివ్ ఎప్పుడు కూడా చేసుకోవద్దు. ఆ వారి వ్యక్తిత్వం ఏంటో నీకు తెలుసు కదా. నువ్వు కదా వాళ్ళతో ఎక్కువసేపు గమయం, నీకైన వాళ్ళు, నీ సొంత వాళ్ళ గురించి నీకు తెలియదా? ఎవరో వచ్చి ఏదో చెబితే అది నువ్వు తీసుకుని నీ బంధాన్ని నువ్వు మాటలతో చిన్నాభిన్నం చేసుకుంటావా? అలాంటి పరిస్థితి ఎప్పుడూ తెచ్చుకోవద్దు బిడ్డ. నీ బంధం గురించి నీకు పూర్తిగా తెలుసు అని చెప్పి ఆ చెప్పిన వాళ్ళకి చక్కగా సరైన సమాధానం ఇవ్వు. నాకు తెలుసు, నా వాళ్ళు ఏంటో నాకు తెలుసు అని చెప్పి గట్టిగా వాళ్ళకి చెప్పే అవకాశము, చెప్పుడు మాటలు చెప్పే అవకాశం అనేది నువ్వు ఇచ్చావు అంటే వాళ్ళు ఎప్పుడూ చెప్పేవాళ్ళు చెబుతూనే ఉంటారు తల్లి. నీ బాబా చెప్పిందే నువ్వు అర్థం చేసుకో. నేను ఇందాక చెప్పాను కదా, నీ బాబా ఏదైతే నీకు సందేశం నీకు ఆ లోపల నుంచి నేను ఆన్సర్ ఇస్తూ ఉంటాను, నువ్వు అది గమనించుకో. నీ బంధం గురించి నీ గురించి నీవు ఆలోచించుకో. అంతేగాని ఎవరి మాటలు నువ్వు నమ్మవద్దు, వినవద్దు, అవకాశం కూడా ఇవ్వవద్దు. నీకు నీ బాబా ఎప్పుడు కూడా మంచే చేస్తానని నా మీద నమ్మకంతో గనక నువ్వు ఉన్నావు అంటే నీకంతా మంచే జరుగుతుంది. ఈ ఒక్కరోజు ఈ విషయం గురించి ఆలోచించు తల్లి. ఈ సోమవారం రోజు నీకు అంతా మంచే జరగాలని నేను ఆ శివయ్య అనుగ్రహం కూడా నీ పైన ఉంది కనుక ఆ శివయ్య మాటగా నేను చెప్తూ ఉన్నాను అని నువ్వు గట్టిగా గనక నిర్ణయించుకుంటే నీ సాయి చెప్పే మాటలు ఎప్పుడు కూడా వమ్ము కావు తల్లి. నువ్వు ఈ విషయం తెలుసుకుని ఎప్పుడు కూడా నా ఆశీర్వాదాలు నీకు ఉంటాయి బిడ్డ అని బాబా వారైతే అత్యద్భుతమైనటువంటి సందేశం మనకు అందించారు కదా ఫ్రెండ్స్. నిజంగా ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కదూ. నచ్చింది అనుకున్న వారు చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరలా మరో చక్కని సాయినాథన్ సందేశంతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.